అదే మాదిరిగా మన కమిటీ వైస్ చైర్మన్ తిరుపతి గారు, మహేష్ బీసీసీ ప్రెసిడెంట్ గారు, మా రామగుండం ఎస్ఐ గారు, అంతర్గాం ఎస్ఐ గారు, నాతో పాటు వచ్చినటువంటి అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, నా అక్క చెల్లెళ్ళందరికీ, రైతు సోదరులకి నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. హాలిడే ఎంఆర్ఓ గారిని ఖచ్చితంగా చెక్స్ ఇవ్వాలని చెప్పడంతో మీకు పెట్టడం జరిగింది. ఆలస్యం జరిగింది. ముందుగా ఆలస్యం అనేది క్షమించాలి, ఎందుకంటే ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. ఎందుకంటే రేపు ఎల్లుండి 3 రోజులు అందరు సెలవులు, అరిసెలు గారెలు సకినాలు తినడంలో బిజీ ఉంటారు, అధికారులు కూడా రారు. కానీ మీకు చెక్కులు ఇవ్వాలి. నేను వచ్చే వరకు ఆలస్యం అవుతుంది కాబట్టి ఎవరి చెక్కులు వాళ్ళకి ఇచ్చేయమని కూడా చెప్పిన, ఇచ్చేసిరా సార్? మీతో కలిసి మీకు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన. ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఇలా రైతు రుణమాఫీ చేసింది, రైతు పండించిన పంటను కొన్నది, ఒక్క గింజ కట్ కాకుండా 500 బోనస్ ఇచ్చింది. ఆడవాళ్ళకి రుణం, ఇవాళ మహిళలకి గ్రూప్ల ద్వారా లక్షల రూపాయల లోన్లు ఇస్తూ ఉంది. దాంతో పాటు మీరు ఉచితంగా బస్సులో తిరుగుతుండ్రు, 200 కరెంట్ యూనిట్లు ఉచితంగా ఇస్తూ ఉంది, 500 గ్యాస్ ఉచితంగా ఇస్తూ ఉంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తూ ఉన్నాం. ఇవే కాకుండా ఇచ్చిన ప్రతి మాట నిలుపుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ సంక్రాంతి తర్వాత రేపు ఎల్లుండి నుంచి ఇవాళ రైతు భరోసా ఇస్తాం. భూమి లేకుండా కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా ఇస్తాం. ఇచ్చిన ప్రతి మాట చేస్తాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రభుత్వంలో మా పిల్లలకు కొలువులు వచ్చినాయి. 55,000 మందికి కొలువులు వచ్చినాయి. గత తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల కొలువులు రాలే. వచ్చినట్టు వచ్చినాయి, కేసులు పడి ఆగిపోయినాయి. వచ్చినట్టు వచ్చినాయి, కేసులు పడి ఆగిపోయినాయి. ఉద్యోగాలు ఎగ్జామ్ రాయాలా, మళ్ళీ అయిపోయింది. పాపం రాసి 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 వాళ్ళ వయసు అయిపోయి ఉద్యోగం ఇద్దామన్నా కూడా అనర్హులు అయిపోయారు తప్ప ఉద్యోగాలు రాలే. ఇవాళ అసంటోళ్ళ గురించి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచించి ఏదో ఒకటి చేయాలని చెప్పి వారికి కూడా ఒక రకమైన స్కీమ్స్ ఇచ్చి సొంతగా వ్యాపారాలు పెట్టుకున్నట్టు కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇక రామగుండంలో మీకు తెలుసు, మన దగ్గర పౌరోజు మనందరికీ పెద్ద దిక్కు పౌరోజు. పౌరోజు కూడా బంద్ చేసారు. ఇప్పుడు మళ్ళా మీరందరు గెలిపించిన మీ బిడ్డ రామగుండంలో పౌరోజు తెస్తున్నాం, పెద్ద పౌరోజు తెస్తున్నాం.
ఎన్టీపీసీలో చాలా పెద్ద పవర్ చేసిన 3 into 800 40,000 కోట్లతోటి మన దగ్గర ఇండస్ట్రీ తెస్తున్నా. రాబోయే భవిష్యత్తుకి బంగారు బాట వేసే ప్రయత్నం చేసినా, చేస్తున్నా, చేసి చూపిస్తా కూడా. ఇక.